కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరొకడం. నేను మీ ప్రసాద్. చారిత్రక విప్లవానికి ఏడాది. ఈరోజు తేదీ ఎంతండి? మే 13, 2025. అంటే ఇదే మే 13, 2024 ఎగ్జాక్ట్గా 1 ఇయర్ బ్యాక్ ఏం జరిగింది? అదేనండి, సార్వత్రిక ఎన్నికలు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో అటు ఎమ్మెల్యే ఎంపీకి సంబంధించి ఎన్నికలు జరిగినాయి కదా, ఆ ఎన్నికల తేదీ. సో ఆ రోజున ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఆ ఎన్నికలకు ఏం జరిగిందండి? ఒక చారిత్రక విప్లవాన్ని అని చెప్పేసి ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విదేశాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, పొరుగు రాష్ట్రాల్లో ఉన్నవారు కావచ్చు, వాళ్ళందరూ ఏకతాటిపైకి వచ్చి ఖచ్చితంగా మన ఓటు హక్కుని మనం ఉపయోగించుకోవాలి, ఎట్ the same time ఒక మంచి పరిపాలన తీసుకురావాలి అని చెప్పేసి ఏదో అక్కడ శ్రీకాకుళం నుంచి అనంతపూర్ జిల్లా వరకు కూడా ప్రతి ఒక్కరూ ఒక మీటింగ్ నిర్వహించుకొని ఇదిగో మనం ఇలా చేయాలి అలా చేయాలి అని అనుకున్నట్లుగా ఏకతాటిపైకి వచ్చారు ప్రజలందరూ కూడా. మీరు కనుక గమనించినట్లయితే ప్రధానంగా హైదరాబాద్ నుంచి విజయవాడకి ఏ రకంగా ఎన్ని వేల బస్సులు, కొన్ని లక్షల కార్లు, అసలు రోడ్డు అంతా కూడా ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్. గతంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున మా ఓటు హక్కును మేము ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. పైగా గుర్తుంచుకోండి, ఏ పార్టీ కూడా డబ్బులు ఇచ్చిన ప్రలోభాలకు కూడా ఎవరు లొంగల. అసలు డబ్బులతో మాకు పని లేదు, ఖచ్చితంగా మా ఓటు హక్కును మేము ఉపయోగించుకోవాలి, ఈసారి ఏదేమైనా మంచి ప్రభుత్వాన్ని స్థాపించుకోవాలి అని చెప్పేసి ప్రజల యొక్క అభిప్రాయం. ఆ మంచి ప్రభుత్వం ఏ పార్టీ ద్వారా వస్తుంది అని చెప్పేసి అంటే ఎవరికి వాళ్ళే మా పార్టీ మా పార్టీ అని చెప్పేసి అటు వైసీపీ చెప్పుకునేదేమో why not 175 అని, కూటమేమో ఖచ్చితంగా ప్రభుత్వం మారి తీరుతుంది అని వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరు మనసు గెలుచుకున్నారు అని చెప్పేసి ఇదంతా కూడా ఓ విధంగా తలుచుకుంటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి ఆ రోజుని. ఎందుకంటే ఎంత మండిపోయే ఎండలో, అంత ఎండలు సైతం ఏ ఒక్కరు కూడా లెక్క చేయలే. నేను చూసా స్వయాన పోలింగ్ బూత్లో నేను ఓటేయటానికి నుంచున్నప్పుడు మహిళలు, వృద్ధులు వాళ్ళు ఆ ఎండకు తట్టుకొని సరే నిలబడ్డ చోటే కూర్చొనైనా కూర్చున్నారు, కానీ ఎక్కడ కూడా ఎవరు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలే. వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. సో ఎందుకు ఇంత ఇది అంత కసి ఎందుకు వచ్చింది ప్రజల్లో? ఇది ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరు ఆలోచించుకోవాలి? ప్రజలు ఎవరికైతే దెబ్బ కొట్టారో వాళ్ళు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. అదేనండి వైసీపీ వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు why not 175, why not 175 అని ఒకటే పాట. చివరికి ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల మనసుల్లో ఏముంది అనేది ఎక్కడా కూడా వాళ్ళకి అవసరం లేదు.
సో తీరా కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చెప్పేది ఏంటి? పలావు బిర్యానీ ఫార్ములా చెప్తారు. అసలు మేనిఫెస్టో పెట్టిన తర్వాత అది, కానీ ఆ గెలుపు అనేది ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, 2022లోనే నేను ఎప్పుడో చెప్పా వీడియోస్లో. అప్పటికి అసలు పొత్తు లేదు, ఏమీ లేదు, కూటమి అనేది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయం, ఎందుకంటే ప్రజలు ఆ విధంగా వ్యతిరేకత ఉంది, నేను గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నానని చెప్పేసి అప్పట్లో నేను చాలా వీడియోస్ చేశాను. అయితే వీళ్ళు మాత్రం ప్రక్కన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా వైనాడు 175 అదే ఇది ఇదే అది అని చెప్పేసి అన్నారు. కానీ అసలు ప్రజలేం కోరుకుంటున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎంతకాడికి బటన్ ఒకటి కార్యక్రమాన్ని తప్ప మిగతా ఏమీ లేవు అని చెప్పేసి ఖచ్చితంగా Chandrababu Naidu గారిని మరలా తెచ్చుకోవాలి అని ప్రజలకు బలంగా ఉన్నదా అనే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఈసారి రానియకూడదు అనేది ప్రజలు చాలా బలంగా కోరుకున్నారు. అది Pawan kalyan గారు ముఖ్యమంత్రి అవుతారా, Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అవుతారా, లేకపోతే అసలు వీళ్ళు ఎవరో కాదు ఇంకెవరైనా అవుతారా అనేది కూడా ఆలోచించాల. అందుగురించే Pawan kalyan గారు ఏమన్నారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పేసి ఆయన అనటం. సో అక్కడ ఆ కాంపిటీషన్ బిట్వీన్ కూటమి అండ్ వైసీపీ అంతే ఇక. సో ఏమైంది ఇంకా, ఎయిదర్ వైసీపీ కన్నా ఓటేయాలి లేదా కూటమి కన్నా ఓటేయాలి, ఓన్లీ ఆప్షన్స్. సో ఏమన్నా వెళ్తే ఆ కేయోపాలు, ఆ కాంగ్రెసు, సిపిఐ, సిపిఎం ఇక అవి అంటే ఆల్మోస్ట్ వాళ్ళందరూ మర్చిపోయారు అనుకోండి, ఇక ఆ పార్టీలు ఉనికి లేవు. సో అట్లాంటి పరిస్థితుల్లో మరి ఏమైంది, ప్రజలు ఏం కోరుకున్నారు? సంక్షేమ పథకాలు బటన్ నొక్కుడు కార్యక్రమమే కావాలని కోరుకున్నారా? అఫ్కోర్స్ సంక్షేమ పథకాలు కావాలి, నిజమైన లబ్ధిదారులు ఎవరు, మరి వాళ్ళకి ఏ సమయంలో ఏది ఇవ్వాలి, దాంతోపాటు ఇది కూడా ఇవ్వాలి కదా. నేను ఎంతకాడికి ఈ బటన్ నొక్కుడు కార్యక్రమే అని కానీ అభివృద్ధికి సంబంధించిన వ్యవహారం లేదంటే ఎవరు ఒప్పుకుంటారు? సో ఆ డెవలప్మెంట్ అనే పదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరిచారు అని ప్రజలు గుర్తుంచుకున్నారు. సో దాని వలన చివరికి ఇంతటి పరాభవాన్ని మూటగట్టుకున్నారు. అంతెందుకు, రికార్డ్ బ్రేక్ పోలింగ్ జరిగింది. అంత పోలింగ్ ఎందుకు జరిగింది అసలు? అంత ఎండలు సైతం ప్రజలు లెక్క చేయకుండా కసిగా వచ్చి ఓట్లేశారు. కసిగా, అది గుర్తుంచుకోవాలి. ఎందుకు అంత కసిగా ఓట్లేశారు అంటే, కసి అంటే ఎప్పుడు వస్తుందండి? ఏదేమైనా మార్చాల్సిందే అనే ఫీలింగ్ వచ్చినప్పుడు కదా. అంతెందుకు, నేను క్యూలో ఉన్నప్పుడు జనరల్గా ఆ విధుల్లో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని అడిగా నేను, ఎంతో కాస్త కోస్త మమ్మల్ని చూడగానే గుర్తుపడతారు కదా, సార్ ఏంటండి మీరు ఆ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ వేశారా అన్న. కసిగా వేసాను సార్ అన్నాడు. అంటే దాని అర్థం ఏంటండి? కసిగా వేశాను సార్ అంటే దాని అర్థం ఏంటి? ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్కే వేయాలి అని అనుకుంటే దాన్ని కసి అంటారు.
సో ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకోవాలనుకున్నప్పుడే కసి అనే పదం వాడతారు, అదే జరిగింది. సో ఆ దేశం కాదు, ఈ రాష్ట్రం కాదు, ఏ మూలనున్న వాళ్ళు కూడా వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చి ఆ ఓటు హక్కును ఉపయోగించుకున్నారు అని అంటే ప్రజలు ఎంత చైతన్యవంతులయ్యారో అర్థం చేసుకోండి. అంటే రాష్ట్రం ఏమైపోతుంది, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనేది ప్రతి ఒక్కరి మధ్యలో ఉంది, అది బలంగా ఉందన్నమాట. సో ప్రతి ఒక్కరూ అక్కడ ఎవరికి వాళ్ళు నా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, నా రాష్ట్రం వెనకబడిపోకూడదు అనే ఉద్దేశంతో ఎవరికి వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని, మరి అది మీరు గమనించండి, అందరూ ఒకటే మాట అనుకున్నట్టుగా గంప గుర్తుగా వచ్చేసి ఆ రకంగా ఓట్లు వేయటం, ఆ విధంగా ప్రభుత్వాన్ని స్థాపించారు. అయితే ఇంతకీ ప్రజలు అనుకున్నంత ఇదిగా ఏదైతే సపోర్ట్ చేశారో దానివల్ల ఇప్పుడు సంతృప్తిగా ఉన్నారా అంటే ఇది ప్రశ్నించుకోవాల్సిన అంశం. ఏమిటి అని అంటే, సరే జగన్మోహన్ రెడ్డి గారిని వద్దన్నారు, ప్రక్కన పెట్టారు, కూటమి సరే ఇక ఆయన వద్దనుకుంటే ఆటోమేటిక్గా వీళ్ళే ఉంటారు కాబట్టి. సో ఇప్పుడు వీళ్ళ వలన ఎంతవరకు జరిగింది అంటే సంక్షేమ పథకాలు ఇక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో ఆ సంక్షేమ పథకాల వరకు మాత్రం ప్రశ్న మిగిలింది. కానీ ఇక్కడ ఏదైతే జరిగిందో అరాచకాలు అవి మాత్రం ఇక్కడ లేవు. అది ఉదాహరణకి ఇసుకకు సంబంధించిన అంశం కావచ్చు, మద్యానికి సంబంధించిన అంశం కావచ్చు. వీటి పరంగా గత ప్రభుత్వంతో పోలిస్తే వీళ్ళ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో సమ్వాట్ బెటర్, బెస్ట్ అని చెప్పలేం కానీ somewhat better. At the same time ఇక్కడ దాడులు దాష్టికాల గురించి వచ్చేస్తే మాత్రం గత ప్రభుత్వ హయాంలో జరిగినవి మాత్రం మర్చిపోలేనిది, అది కలలో కూడా మర్చిపోలేము. ఈ ప్రభుత్వ హయాంలో అంటారా పర్టికులర్గా ఎవరెవరైతే తప్పులు చేశారో, ఎవరెవరైతే మరి గత ప్రభుత్వ హయాంలో విర్రవీగారో వాళ్ళకి మాత్రం కొరడా జులిపిస్తున్నమాట వాస్తవం. ఇది పరిస్థితి. అయితే అవినీతికి సంబంధించిన అంశాలు తెరపైకి తీసుకొస్తున్నారు, కానీ వాటికి సంబంధించిన చర్యలు జరగట్లేదు, తీసుకోవట్లేదు అనేది మాత్రం ప్రజల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఈ చర్చకి ఫుల్ స్టాప్ పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వ పెద్దలపైన ఉన్నది. సదరు పోలీస్ అధికారులు నిష్పక్షపాత ధోరణిలో దర్యాప్తులు జరిపి పారదర్శకంగా వాళ్ళని కోర్టులో సబ్మిట్ చేయాలి. అలా జరిగితే ప్రజలకి ఒక మంచి నమ్మకం కలుగుతుంది. నిజంగా మేము అంత కష్టపడి వచ్చి మద్దతు తెలిపి ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నందుకు లేదా ఒక ప్రభుత్వాన్ని మార్చినందుకు ఇదిగో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు అనే సంతృప్తిని ప్రజలకు మిగిల్చిన వాళ్ళు అవుతారు ఈ నాయకులు. అలా చేయని క్రమంలో ఏమి చేయకపోయినా మేము బ్రహ్మాండంగా చేసామని చెప్పేసి మసిపూసి మారేడుకాయ చేద్దాం అనుకుంటే మాత్రం ప్రజలు గమనిస్తూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో మాత్రం. వాళ్ళు కాదు వీళ్ళు కాదు ఎవరైనా సరే సో ఎందుకంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం పైన అపారమైన బరువు బాధ్యతలు ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే రాష్ట్రం మరొక్కసారి వేరే ప్రభుత్వం వస్తే కనుక మరలా వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. సో ఆ పరిస్థితి వచ్చింది అంటే దానికి కారకులు ఎవరంటే కూటమిలోని పాలనలోని లోపాలు అని చెప్పేసి ప్రజలు అర్థం చేసుకున్నారు. సో ఆ పరిస్థితికి రాకుండా ఏదైతే మొన్న ప్రజలు అంటే గత సంవత్సరం ఈ రోజున ఉవ్వెత్తున మాకు ఖచ్చితంగా ఆ ప్రభుత్వం వద్దు అని చెప్పేసి వాళ్ళు బలంగా కోరుకున్నారు. సో ఆటోమేటిక్గా వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి మరలా ఆ పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వానికి రాకుండా ఉండాలి. ఆ విధంగా పరిపాలన కొనసాగించాలి, ప్రజల మనసు గెలుచుకోవాలి. ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ ఇక 1 year almost all అయిపోయినట్టే. సో బలంగా జరగాలి అని చెప్పేసి అభివృద్ధి, అలాగే రాజధానికి సంబంధించి కావచ్చు, పోలవరానికి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పూర్తి చేయాలి, ప్రజలకు మంచి జరగాలి అని చెప్పేసి మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విప్లవాత్మకమైన చారిత్రాత్మకమైన విప్లవాత్మకం జరిగింది అంటే గత సంవత్సరం ఇదే రోజున మే 13వ తేదీన పోలింగ్ దినం. ఆ పోలింగ్ రోజున ఏ విధంగా జరిగింది అనేది మనం విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.